హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకునే మరమరాల దోశలండి. ఈ దోశలు అనేవి చాలా మెత్తగా వస్తాయి, అలాగే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఎప్పుడైనా పిండి రుబ్బుకోవడానికి టైం లేనప్పుడు చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనం మరమరాలు తీసుకుందామండి. ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో 4 కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఎందుకంటే పైన మనకి కొంచెం పౌడర్లా ఉంటుంది కాబట్టి ఒకసారి కడిగి తీసుకుందాం. ఇలాగ వాటర్లోంచి గట్టిగా పిండేసి ఒక బౌల్లో వేసుకుందామండి. దోశలు అనేవి మనం ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే దోశల కన్నా కూడా ఇలాగా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలాగా మరమరాలన్నీ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇవి ములిగే వరకు వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి ఉంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే మనం మరమరాలు కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుందామండి. సుజీ రవ్వ, అలాగే తెల్ల రవ్వ అని కూడా అంటాం కదండి, ఆ రవ్వను తీసుకున్నాను అనమాట. ఒక్కసారి వాటర్తో శుభ్రంగా కడిగేసిన తర్వాత మళ్ళా రవ్వ ములిగే వరకు వాటర్ పోసుకొని ఇలాగ 2-5 నిమిషాలు అలా పక్కన పెట్టి ఉంచుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చూసారు కదండి, మనకి మెత్తగా నానిపోయాయి. మనకి రవ్వ కూడా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మరమరాలని వాటర్లోంచి తీసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందామండి. వాటర్తో సహా వేయకండి, వాటర్ని లైట్గా పిండేసేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ బొంబాయి రవ్వ ఉంది కదండి, ఈ రవ్వని వాటర్తో సహా వేసేసుకుందాం. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. పిండి అనేది కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుందామండి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఈ దోశలు అనేవి పిండి బాగా పలుచగా ఉంటే దోశలు అనేవి మనకి రావండి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లో తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండి అనేది మనం మిక్సీ పట్టేటప్పుడే ఒక 2 స్పూన్లు వేసేసుకుని మిక్సీ పట్టుకుంటే మొత్తం అంతా కలిసిపోతుందండి. మనం ఇలా పిండిలో వేసి కలిపితే అంతగా తొందరగా కరగదనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండి అనేది పోసుకుందామండి. పిండి పోసుకున్న తర్వాత లైట్గా మనం గరిటెతో ఇలా అనుకోవాలండి, మరీ స్ప్రెడ్ చేయకూడదు. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. ఈ దోశ అనేది రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు కాలనివ్వాలండి. ఇదే విధంగా మనకి అప్పటికప్పుడు ఎన్ని దోశలు కావాలన్నా చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. అలాగే చాలా మెత్తగా వస్తాయన్నమాట. ఈ మరమరాల దోశల్లోకి ఏ చట్నీ అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే కొబ్బరి చట్నీ చేశాను, మీరు ఏ చట్నీ చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మరమరాల దోశలు అనేవి రెడీ అయిపోయినాయి కదా.
అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.